Sangareddy జిల్లా నారాయణఖేడ్లో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. మన్సూర్పూర్, పెట్లం, కుంటి వాగులు పొంగి పొర్లుతున్నాయి. ఇక Narayankhed మున్సిపాలిటీలోని పలు కాలనీలు నీట మునిగాయి. దీంతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు అధికారులు అప్రమత్తమై సహాయక చర్యలు కూడా చేపట్టారు. ఇక నారాయణఖేడ్లో భారీ వర్షం కురుస్తుంది. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అయితే అధికారులు అప్రమత్తం చేశారు. అక్కడ సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతాయి, ఇతర అంశాల గురించి మా ప్రతినిధి రాము మరిన్ని వివరాలు అందిస్తారు. రాము.
రవి, ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో జిల్లా వ్యాప్తంగా అయితే చెరువులు, కుంటలు, వాగులు పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి ఉంది. వర్షాలతో భారీగా వరద నీరు రావడంతో ఈ యొక్క ప్రాంతాలన్నీ అయితే జలమయమయ్యాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నారాయణఖేడ్ నియోజకవర్గంలో నిన్న అర్ధరాత్రి నుండి అయితే భారీగా కురుస్తున్న వర్షాలతో కంటి, కల్హేర్, మన్సూర్ వాగులు, చెరువులు అయితే పొంగి పొర్లుతున్నాయి. రాకపోకలు కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే దీంతో ప్రజలు అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నటువంటి పరిస్థితి నెలకొంది. కొన్ని పట్టణ ప్రాంతాల్లో అయితే సిద్ధార్థ కాలనీ కావచ్చు, దత్తాత్రేయ కాలనీ కావచ్చు, మాధవ్ నగర్ కాలనీ కావచ్చు, అయితే భారీగా అయితే ఈ యొక్క వరద నీరు రావడంతో రోడ్లు అయితే చెరువులను తలపిస్తున్నాయి. మొత్తంలోని చూసుకున్నట్లయితే కొన్ని లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇళ్లలోకి కూడా వరద నీరు చేరడంతో కాలనీవాసులు అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఏ అయితే ఈ యొక్క రాకపోకల నుంచి అయితే భారీగా వరద నీరు రావడంతోనైతే ముఖ్యంగా చూసుకున్నట్టయితే జిల్లాలో సింగూరు ప్రాజెక్టు సింగూరు ప్రాజెక్టు నిండుకుండలా మారింది. సింగూరు ప్రాజెక్టు నుంచి చూసేందుకు అయితే ప్రకృతి ప్రేమికులైతే అక్కడికి వందల సంఖ్యలో వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. హైదరాబాద్ కావచ్చు, సుదూర ప్రాంతాల నుంచి అక్కడికి వచ్చి ఈ యొక్క సింగూరు ప్రాజెక్టును చూసేందుకైతే అక్కడికి తరలి వస్తున్నారు.
Right
అయినప్పటికీ సింగూరు ప్రాజెక్టు నిండుకుండలా మారడంతో అక్కడ ఆ అధికారులు కూడా అప్రమత్తంగా ఉండి లోపలికి వెళ్లకుండా ఆపే పరిస్థితి అయితే చర్యలు చేపట్టారు. ముఖ్యంగా దీన్ని సంగారెడ్డిలోని మాంజిరా ప్రాజెక్టు కూడా పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి. కొన్ని రోజులుగా అయితే పుణ్యక్షేత్రమైనటువంటి ఏడుపాయల వనదుర్గమాత ఆలయము నలభై ఎనిమిది రోజులుగా జల దిగ్బంధంలోనే ఉంది. మాంజిరా నది ఉధృతంగా ప్రవహించడంతో అమ్మవారి ఆలయం అయితే చుట్టినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ రాజగోపురం వద్దనే ఈ యొక్క పూజారులు అయితే అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. నిన్నటి నుంచి కొద్దిగా నది ప్రవాహం తగ్గడంతో యథావిధిగా అయితే అమ్మవారి పూజలు కొనసాగుతున్నటువంటి పరిస్థితిగా ఉంది. సిద్దిపేట సంగారెడ్డి జిల్లాలో నిన్నటి నుంచి కొద్దిగా వర్షము తగ్గుముఖం పడడంతో అక్కడ ప్రజలైతే ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని అర్ధరాత్రి నుంచి అయితే భారీ వర్షంతో నారాయణఖేడ్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి పలు కాలనీ అయితే చెరువులను తలపిస్తున్నాయి. Ravi.
right thank you Ramu.